సిస్టర్స్, చాలా రోజుల తర్వాత, అంటే మొన్న బ్లాక్ కలర్ పెట్టాం కదా జార్జెట్లో, ఆ తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ తీసుకొని వెనిలా జార్జెట్ ఐడియా ఉంది కదా, మొన్న లాస్ట్ టైం మనం అకీరా జార్జెట్ పెట్టాము, వెనిలా జార్జెట్లో చూస్తున్నాం అనమాట. ఇప్పుడు క్లాత్ బాగుంటుంది, సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఇదిగోండి మీకు ఇక్కడ నేమ్ కూడా కనిపిస్తుంది చూడండి. ఓకే, స్క్రీన్ మీద మేము ఏ నెంబర్ ఇస్తే రెండు నెంబర్స్ ఇచ్చామనుకోండి, రెండు నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, ఒకటే నెంబర్ ఇస్తే అదే నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ వాట్సాప్ కాల్స్ కానీ లేదు. ఓన్లీ చాట్ మాత్రం మీకు ఫాస్ట్గా అయితే రిప్లై ఇచ్చేస్తాం. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి డిటీడీసీ సర్వీస్ ఉంది అండ్ మనకి పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. రూరల్ ఏరియాస్కి, మారుమూల గ్రామ గ్రామాలకి అయితే మాత్రం పోస్టల్ మాత్రమే పంపిస్తాము. కానీ వాళ్ళు మాత్రం మెన్షన్ చేయాలి, మాకు పోస్టల్కి పంపించండి అని చెప్పేసి. లేకపోతే మాకు గుర్తుండదు, మా పిల్లలు మళ్ళీ డిటీడీసీకి పంపిస్తారు, హబ్కి వెళ్ళిన తర్వాత అది టూ డేస్ తర్వాత మళ్ళీ బ్యాక్ వస్తుంది, మా పిల్లలు మళ్ళీ ల్యాగ్ చేసుకుంటూ ప్యాక్ చేసేసరికి ఇంకొక టూ డేస్ పడుతుంది. ఈ లోపు మనకి నాలుగు రోజులు గ గడిచిపోతుంది. కాబట్టి అలా కాకుండా మీరు కంపల్సరీ ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి, ఓకేనా? అలాగే ఈ సారీస్కి సంబంధించి పార్సిల్ మీకు రీచ్ అయిన తర్వాత మీరు తప్పకుండా ప్యాక్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో అయితే తీసుకోండి. వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఉంటే కనుక ఏదైనా డ్యామేజ్ ఉన్నా మేము సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మేము ఇప్పటికి ఇరవై చీరలు తీసుకున్నామండి, ముప్పై చీరలు తీసుకున్నామండి, మాకు ఎప్పుడూ డ్యామేజ్ రాలేదు అంటే వెల్ అండ్ గుడ్, బాగానే ఉంటుంది. కానీ ఇన్ కేస్ వస్తే మేము తీసుకోవాలి రిటర్న్ అంటే మాత్రం కంపల్సరీ ప్యాక్ ఓపెన్ ఫోటో మాత్రం ఉండాలి. ఓపెన్ చేసే ఫోటో కాదు, సారీ, వీడియో ఉండాలి. అందుకనే అంతకు ముందంతా బాగానే వచ్చాయి కదా అని చెప్పేసి అనుకోకుండా దయచేసి మా దగ్గరనే కాదు ఎక్కడ మీకు పార్సల్ వచ్చినా కానీ ఓపెనింగ్ వీడియో అయితే తీసుకోండి సిస్టర్స్. ఎందుకంటే నా సజెషన్ ఇది, మీరు లాస్ అవ్వకూడదు, నేను లాస్ అవ్వకూడదు కాబట్టి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా, అది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు ఒకసారి నుంచుని. ఇదిగోండి, ఫస్ట్ ఈ శారీ చూపించమన్నారు, నేను నుంచుని నా శారీ చూపిస్తానని చెప్పాను, వాళ్ళు ఒప్పుకోలేదు మా పిల్లకాయలు. సో ఒకసారి ఈ శారీ చూపిస్తాను సిస్టర్స్. దీంట్లో మనకి బ్లౌజ్ ఎప్పుడైనా క్రాస్ వచ్చినా కానీ, క్రాస్ వచ్చింది క్రాస్ వచ్చింది అని అనుకోకండి, క్రాస్ వచ్చినా కానీ మీకు బ్లౌజ్కి సరిపోతుంది, ఓకేనా? ఫస్ట్ మీకు పళ్ళు దగ్గర నుంచి చూపిస్తా. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇక్కడ ఇటు సైడే ఉంది కాబట్టి మీకు బ్లౌజ్ కూడా చూపించేస్తున్నా. శారీ మొత్తం ఇలా వస్తుంది, సింగిల్ కలర్ అండి ఇది. దీంట్లో కలర్ చార్ట్ లేదు, సింగిల్ కలర్ మాత్రమే. ఇది మొత్తం శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తా. శారీ మీరు టోటల్గా కట్టుకుంటే ఇలా ఉంటుంది సిస్టర్, చాలా బాగుంటుంది. స్మూత్ మెటీరియల్ వస్తుంది, ఫాలింగ్ ఉంటుంది. అసలు ఈ ఫ్యాబ్రిక్ గురించి మనం చెప్పాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మన మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో మన సిస్టర్స్ అందరికీ కూడా Akira georgette and vanilla georgette గురించి అందరికీ తెలుసు. ఓకే, పళ్ళు ఇదండి. కానీ ఈ శారీలో నేను బ్లౌజ్ కుట్టించుకోలేదు కాబట్టి నేను ఏదో దీనికి కొంచెం మ్యాచ్ అయ్యేలాగా ఇంకొక బ్లౌజ్తో, స్లీవ్లెస్ బ్లౌజ్తో చూపించేస్తున్నాను. ఈ బ్లౌజ్తో కనుక మీరు ఈ శారీ వేసుకుంటే డిసెంబర్ ఫ్లవర్ కలర్ అని చెప్పాను కదా, ఇక్కడ మనకి లైట్ ఉంది, ఇది కొంచెం డార్క్ కలర్ వచ్చింది, ఇలా వస్తుంది.
ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అయిపోండి. మీకు అక్కడ కూడా కొన్ని కలెక్షన్స్ అనేది మేము పెడుతూ ఉంటాము. అలాగే మనకి లైవ్స్ కూడా ఉంటాయి, లైవ్స్ కూడా ఫాలో అవ్వండి. Love you all, thank you.